హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ Alekhya. Welcome back to our channel Chaithra Charan vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్ అందరూ? మేమైతే చాలా బాగున్నాము. ఈ వీడియో వచ్చేసి లాస్ట్ సాటర్డే రోజు అనమాట. సాటర్డే రోజు మా వదిన వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము. అప్పటికి టైం మధ్యాహ్నం పన్నెండు అట్లా అయ్యింది. ఇంకా కిందకి వెళ్ళినాక నేను జాకెట్ తీసుకెళ్ళటం మర్చిపోయాను అనమాట. ఇంకా కిందకి వెళ్ళంగానే వర్షం తుప్పర్లు పడుతున్నట్టు అనిపించింది. ఇంకా సరే మీరు వెళ్ళండి, నేను పైకి వెళ్ళి జాకెట్ తెచ్చుకుంటానని చెప్పి ఇంకా పైకి వచ్చి మళ్ళీ జాకెట్ తెచ్చుకొని వస్తున్నాను. ఈ లోపు వీళ్ళు వెళ్ళిపోయారనమాట. మా వదిన వాళ్ళ ఇంటికి వెళ్ళే దారిలో ఇట్లా రోడ్డు వర్క్స్ జరుగుతూ ఉన్నాయి. ఇంకా బ్లాక్ చేశారనమాట, కార్లు అవేమి వెళ్ళవు, అందుకని చెప్పి నడుచుకుంటూ వెళ్తున్నాము. వాళ్ళ వీధిలోనే ఇట్లా గులాబీ చెట్టుకి అసలు ఎన్ని పూలు పూసినాయి, గుత్తులు గుత్తులుగా ఉన్నాయి అనమాట. అంటే ఒక్క కొమ్మకి ఎన్ని పూలు పూసినాయి చూడండి, అసలు భలే అనిపించింది. అందుకే మీతో షేర్ చేద్దామని చెప్పి వీడియో తీశాను. ఇంకా వీళ్ళు మాకన్నా ముందే ఇంటికి వచ్చేసరికి ఇక్కడ చైత్ర ఏదో చెప్తుంది. సౌజన్య అంటే
మేము మార్కెట్లో చూసిన తర్వాత నాన్న వాళ్ళతో మాట్లాడుతుంటే చరణ్ నన్ను షార్ట్ కట్లో ఇక్కడ తీసుకొచ్చాడు.
ఏంది మీ ఇద్దరు వచ్చారా?
తర్వాత నేను నాన్న వస్తున్నాడు అనుకున్నాను, వెనక్కి చూస్తే నాన్న లేదు. నాకు ఎక్కడికి వెళ్ళాలో తెలియదు కాబట్టి వాడిని ఫాలో అయ్యి ఇక్కడికి వచ్చాము.
ఎవడన్నా ఎత్తుకుపోయాడు అనుకో దారిలో, అట్టానే
ఆ మార్కెట్ షార్ట్ కట్టే.
ఎత్తుకుపోతే ఎవరన్నా. ఇప్పుడు వెళ్ళారా సౌజన్య వాళ్ళు? అక్కడ చైత్ర ఏం చెప్తుందంటే, వీళ్ళు నాకన్నా ముందు వస్తున్నారు కదా, మార్కెట్లో నుంచి వస్తుంటే సౌజన్య వాళ్ళు కనిపించారంట మార్కెట్లో షాపింగ్ చేస్తా. ఇంకా శరత్ వాళ్ళ దగ్గర నుంచొని మాట్లాడుతూ ఉంటే వీళ్ళు శరత్ వస్తున్నాడు కావాలని చెప్పి ముందు వచ్చేస్తున్నారంట. చైత్రను చరణ్ వస్తున్నారంటే ఇంకా వెనక్కి తిరిగి చూస్తే శరత్ లేడంట. ఇంకా చైత్రకి తెలియలేదంటే ఎటు వెళ్ళాలనేది. చరణ్ గారు నేను తీసుకెళ్తానని చెప్పి ఏదో షార్ట్ కట్లో తీసుకొచ్చాడు, మేము ఇద్దరమే వచ్చాము ఇంటికి అని చెప్పి చెబుతుందనమాట. నేను అదే అన్న, ఎవరన్నా ఎత్తుకుపోతారుగా చైత్ర అంటే, ఏమో నాన్న వస్తున్నాడు అనుకున్నా మేము వచ్చేసామని చెప్పి చెబుతుంది. ఇంకా వీళ్ళు వచ్చినాక వెనకాల క్రికెట్ ఆడతామని చెప్పి కొంచెంసేపు ఆడుతూ ఉన్నారనమాట. ఇంకా మా వదిన ఆ రోజు ఎగ్ గ్రేవీ కర్రీ చేసింది, చికెన్ దమ్ బిర్యానీ చేసింది అనమాట. మేము వెళ్ళేటప్పటికే చేసేసింది, ట్వెల్వ్ కల్లా ట్వెల్వ్ కల్లా చేసేసింది అనమాట. ఆ రోజు ఏంటంటే హరన్నయ్య ఎక్కడ వర్క్ ఉందంట, తనకి వెళ్ళాలి అని చెప్పి అన్నారంట, జాబ్కి వెళ్ళాలని. ఇంకా అన్నయ్య నేను తి అన్నయ్య తినేసి వెళ్తా అన్నారంట. ఇంకా అన్నయ్య ట్వెల్వ్కి అట్లాగా బయలుదేరి వెళ్తాను నేను అని చెప్పారనమాట. అందుకని చెప్పి ఎర్లీగానే చేసింది. ఇంకా అన్నయ్య తినేసి వెళ్ళిపోయారు. ఇంక ఇక్కడ ఇది బ్రెడ్ లాగా ఏదో ఉందన్నమాట. అది పెద్దగా, అంటే మేము ఎప్పుడు చూడలేదు అసలు ఏంది ఇంత పెద్దగా ఉందని చెప్పి అనుకున్నాం. మా వదిన ఏదో టర్కిష్ షాపుల దగ్గర అమ్ముతుంటే తీసుకొచ్చాను. దాని లోపల చికెన్ పెట్టుకొని రోల్ లాగా చేసుకొని లేదా ర్యాప్ అట్లా చేసుకొని తినొచ్చు, బాగుండిద్ది అని చెప్పి చెప్పిందనమాట. ఇంకా సౌజన్య వాళ్ళు ఇంకా షాపింగ్లోనే ఉన్నారు. ఇంకా మాకు వన్ థర్టీ అట్లా అవుతుందన్నమాట. ఇంకా సరే శరత్కి పెట్టేసి ఇచ్చామన్నమాట, తిని తినేసేయి అంటే శరత్ కొంతసేపు ఆగుతానులే వాళ్ళు వచ్చిందాక అన్నాడు. కానీ ఇంకా మళ్ళీ వాళ్ళు ఏ టైంకి వస్తారో తెలియదు కదా, నువ్వు తినేసేయి అని చెప్పి పెడితే ఇంకా తింటా ఉన్నాడు అనమాట. ఇంకా పిల్లల్ని అడిగామన్నమాట, తింటారా అంటే ఇప్పుడే తినము ఆడుకుంటామని చెప్పి అన్నారు.
I like సారీ, లేట్ అయింది.
అయిపోయిందా షాపింగ్?
ఆ, ఇలా ఫ్రూట్స్ కొంచెం తీసుకున్నాను.
దొరికినాయా? ఓకే ఓకే,
మామూలుగా మార్కెట్లో చూసినప్పుడు ఏదైనా నచ్చినాయి అట్లా కొన్ని తీసుకున్నాను.
అదే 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 అదే
ఖాళీగానే ఉంది కదా ఇప్పుడు, ఎట్లా ఒక సూట్ కేసు కొనాల్సి వస్తుంది లగేజీ, అందుకని ఎట్లా కొంటున్నాము, కొన్ని ఫ్రూట్స్ తీసుకుందామను.
ఓకే ఓకే. అవునవును, ఇక అక్కడ దొరకని ఇక్కడ తీసుకెళ్తే పోయిద్ది.
ఉమ్, కొంచెం బ్లూబెర్రీస్ అట్లాంటివి కొంచెం బాగా వస్తున్నాయి.
అవును, ఇప్పుడు బెర్రీస్ బాగా వస్తున్నాయి అసలు. చెర్రీస్ కూడా బాగా వస్తున్నాయి ఇక.
ఏమో కిషోర్ నలిగిపోతాయి అంటున్నాడు, నేను బెర్రీస్ జోలికి పోలే.
చెర్రీ స్ట్రాంగ్ ఉంటాయి ఇక బాగానే.
ఇవి తీసుకున్న పీచెస్ కొంచెం నెక్టరీన్స్ అవి ఉంటాయి కదా, అట్లాంటివి తీసుకున్నాను.
ఓకే, అదే అదే అదే.
ఏయ్.
ఇంకా సౌజన్య వాళ్ళు షాపింగ్ నుంచి వచ్చారు. కొన్ని కొనుక్కున్నాం ఫ్రూట్స్ అవి. మామూలుగా ఇండియాలో ఉండనివి, అంటే ఇండియాలో ఎక్కువ ప్రైస్ ఉన్నాయి, ఇక్కడ కొంచెం తక్కువ ఉంటాయి కదా, కొన్ని దొరకనివి అవి ఫ్రూట్స్ అవి తీసుకున్నాము కొన్ని. ఇంకా ఒక సూట్ కేసు కొనాలంట, కొత్త సూట్ కేసు కొనాలంట. ఇంకా మొన్న వచ్చేటప్పుడు ఏంటంటే మా మ్యాంగోస్ అవి తీసుకొచ్చారు కదా, అది అట్టపెట్టెలో తీసుకొచ్చారనమాట. ఇంకా ఇక్కడ నుంచి తీసుకువెళ్ళడానికి ఇంకొక కొత్త సూట్ కేసు కొనాలని చెప్పి అన్నారు. ఇంక ఇప్పుడు లంచ్ అది చేసినాక వెళ్ళి తీసుకొని వస్తాము అని అన్నారనమాట. ఇంకా శరత్ తిన్నాడు, చైత్ర తినిందనమాట, ఇంకెవరు తినలేదు. ఇంకా నందా గారికాను సాయికి పెట్టించాము. ఇంకా సరే మేము కూడా తిన్నాం. అప్పటికి టూ అట్లా అయిపోయిందనమాట. మేము కొంచెం ఎర్లీగా తింటాం కదా లంచ్ అది. మా వదిన అదే అంటా ఉంది, తినలేకే నువ్వు అంటా ఉంది. సరే సౌజన్య వాళ్ళు వచ్చినా తింటాంలే, ఏముంది ఒకరోజు లేట్ అయితే ఏం కాదులే అని చెప్పి ఇంకా సో వాళ్ళు కూడా వచ్చిన తర్వాత ఇంకా మేము ముగ్గురం కూర్చొని తింటా ఉన్నాం. ఇంకా అప్పుడు మేము మధ్యలో ఉన్నప్పుడు చరణ్ వాళ్ళు వచ్చారనమాట, మాకు పెట్టండి అని. ఇంకా శరత్ ఆల్రెడీ తినేసాడుగా, ఇంకా బౌల్లో పెట్టిస్తే ఇంకా శరత్ నేను పెడతానులే అన్నాడు. ఇంకా చరణ్కేమో శరత్ పెడతా ఉన్నాడు. ఇంకా చెర్రీకి కూడా పెట్టించామన్నమాట. ఇంకా ఋషికు ఒక్కడే వాడు వాడికి పెట్టమని వాడికి నోట్లో పెట్టమని అడుగుతున్నాడు అనమాట. ఇంకా మా వదిన సరే నేను తింటా పెడతానురా ఇక్కడికి వచ్చి కూర్చో అని చెప్పి అందనమాట. వాడు ఏంటంటే రావట్లేదనమాట. అంటే పిల్లలందరూ అక్కడ కూర్చొని తింటా ఆడుకుంటా ఉన్నారు కదా, వాడిని ఇక్కడికి వచ్చి కూర్చోమంటే పిల్లలకి ఎట్లయినా కష్టంగా ఉండిద్ది కదా. కొంతసేపు వస్తాడు, కొంచెం తింటాడు, మళ్ళీ వెళ్తాడు, అట్లా తిరుగుతా తింటా ఉన్నాడు అనమాట. మా వదిన బిర్యానీ అయితే చాలా బాగా చేసింది. చైత్ర చైత్రతో అంటున్నాను అనమాట, చైత్ర అత్త బిర్యానీ భలే చేసింది, బిర్యానీ పాయింట్ పెట్టుకోవచ్చు మనము అని చెప్పి అంటా ఉన్నా అనమాట. అంటా ఉంటే నువ్వు కూడా ఇద్దరు కలిసి పెట్టండి అమ్మా అని చెప్పి అంటుంది. ఇంకా అందరం తినేసిన తర్వాత ఇక్కడ టీవీ చూస్తూ ఉన్నాం. ఆ రోజు ఏంటంటే రామోజీరావు చనిపోయారు కదా, ఇంకా అది న్యూస్ దాంట్లో వస్తూ ఉందన్నమాట. అదిగాక ఎలక్షన్లు రిజల్ట్స్ తెలిసిన తర్వాత ఇంకా శరత్ నందా గారికి అలవాటు ఇదే ఫస్ట్ టైం అనమాట. ఎలక్షన్ రిజల్ట్స్ తెలిసినాక నందా గారికి కూడా బాగా ఇంట్రెస్ట్ అనమాట ఎలక్షన్స్ వాటి గురించి. ఇంక వీళ్ళిద్దరు డిస్కస్ చేసుకుంటూ మాట్లాడుకుంటూ ఉన్నారు. ఇంకా మేము కూడా కూర్చొని టీవీలో ఏదో ఎలక్షన్స్కి సంబంధించి ఇంటర్వ్యూస్ అవి ఉంటా ఉంటాయి, ఇంకా అవి చూస్తూ ఉన్నాం అనమాట. ఇంకా వీళ్ళు ఇక్కడ బయట స్కూటర్లతో, వీళ్ళు చైత్ర చరణాలు ఇంటి దగ్గర నుంచి వచ్చేటప్పుడు స్కూటర్ తీసుకొని వచ్చారు. ఇంకా వీళ్ళు కూడా స్కూటరు నడుపుకుంటూ ఉన్నారనమాట బయట. చైత్ర నడుపుతున్నంతసేపు ఏమో చరణ్ ఖాళీగా తిరుగుతున్నాడు, చరణ్ తిప్పేటప్పుడు చైత్ర ఖాళీగా అట్లా కూర్చుందనమాట.
ఇంకా కొంతసేపు అయినాక అంటే బిర్యానీ అది తిన్నాక కొంచెం దప్పిగా అట్లా ఉండిద్ది, ఐస్ క్రీమ్ తింటే బాగుండిద్ది అని చెప్పి మా వదిన ఈ కుల్ఫీలు ఉంటాయి చూసారు, ఆ కుల్ఫీలు ఉన్నాయి తినండి అని చెప్పి తీసుకొచ్చింది. ఇంకా సరే నే మామూలుగా అందరం తీసుకున్నాము, నేను తీసుకోలేదులే పిల్లలకి సరిపోతాయి కదా నాకు వద్దులే అని చెప్పి అన్న. మా వదిన అంది సరే ఐస్ క్రీము విడిగా ఉంది నీకు విడిగా పెడతాలే అని చెప్పి అందనమాట. ఇది మలాయ్ కుల్ఫీ అను ఇంకోటి మ్యాంగో కుల్ఫీ రెండు ప్యాకెట్లు. ఇంకా చైత్ర ఇక్కడ కోన్ పెట్టించుకుంటుంది అనమాట. చైత్ర సౌజన్య వచ్చిన దగ్గర నుంచి, అంటే సౌజన్య ఒకరోజు చెప్పింది అనమాట చైత్రకి, చైత్ర నాకు కోన్ నేను కోన్ డిజైన్లు బాగా పెడతాను అని చెప్పింది అనమాట. చైత్రకి అసలు గోరింటా పెట్టుకోవడం చాలా ఇష్టం, నాకు అంత డిజైన్లు రావు. ఇంకా మా వదిన కూడా కొంచెం పర్లేదు పెట్టిద్ది అనమాట. చైత్రకి సౌజన్య చెప్పిన దగ్గర నుంచి ఆంటీ మీరు వెళ్ళేలోపు నాకు కోన్ డిజైన్ పెట్టండి ఆంటీ అని చెప్పి అడుగుతూ ఉందన్నమాట. ఇంకా సరే నేను పెడతానులే అని చెప్పి ఇంకా ముందు రోజు బయట షాపింగ్కి వెళ్తే మా వదిన వాళ్ళు తీసుకొని వచ్చారనమాట కోన్లు. తీసుకొచ్చి ఇంకా గోరింటా పెడతా ఉంది. మా వదిన నాకు ఐస్ క్రీమ్ విడిగా పెడతా ఉంది సార్ అట్లా పెట్టించిందనమాట. చాక్లెట్ ఐస్ క్రీమ్ వెనీలా అట్లా పెట్టి ఒక కప్పులో అట్లా పెట్టేసి డెకరేట్ చేసి ఇచ్చిందనమాట. చాలా బాగుంది. చాక్లెట్ది మనకి కాఫీ ఫ్లేవర్ వచ్చేసింది అనమాట. ఇంకా చైత్ర అది చూసి అమ్మ నాకు కుల్ఫీ వద్దు నాకు అది కావాలని చెప్పి అడుగుతుందనమాట. కా చైత్ర నువ్వు తిన్నావు కదా కుల్ఫీ సగం తినేసేయి అంటే వద్దు నాకు అది కావాలంది. ఇంకా సరే అని చెప్పి ఇంకా నేను తింటా చైత్రకి పెడతా ఉన్నాను. ఇంకా చై చైత్ర ఒక చేతికి పెట్టించుకుంది, రెండో చేతికి ఎప్పుడు పెడతారా ఆంటీ అని అడుగుతుంది అనమాట. నెక్స్ట్ టైం మళ్ళీ ఇది ఆరిపోయినా తర్వాత పెడతాలే అమ్మ నేను అని అని చెప్పి పెడుతుంది అనమాట. సౌజన్య భలే పెడుతుంది, చెప్తుంది తను ఇంతకుముందు ఇంకా బాగా పర్ఫెక్ట్గా పెట్టేదాన్ని లేక ఇప్పుడు అలవాటు తప్పిపోయింది కదా అని చెప్పి చెబుతా ఉందనమాట. అయినా బాగా పెట్టింది. ఇంకా చైత్ర ఇక్కడ దాకా మోచేతి దాకా పెట్టు ఆంటీ అంటుంది, మోచేతి దాకా బాగోదమ్మా అని చెప్పి ఇంకా కొంచెం పైదాకా అట్లా పెట్టిందనమాట. ఇంకా ఈవినింగ్ ఫైవ్ థర్టీ అట్లా అయిపోయింది. హరన్నయ్య వచ్చారు, అప్పుడే జాబ్ నుంచి వచ్చారు. ఇంకా వీళ్ళు పిల్లలు ఇంకా బయట ఆడుతూ ఉన్నారు. అమ్మ అది పాడైపోయింది అనుకో బుజ్జి, బుజ్జి అది పాడైపోతే వాటర్ కొట్టడానికి ఉండదు బంగారం, అక్కడ పెట్టేందుకు పెట్టేసి. రే అంత ఫాస్ట్గా ఎందుకురా, మా వద్దు కార్ల మీదకి వెళ్తారు.
రేసు చూడండి అమ్మా, ఇది
ఏంటిది ఆ చేతులు
ట్రైఫుల్
ట్రిపుల్ నాకు ఇది నచ్చింది చూడటానికి.
ట్రై ట్రైఫల్ బుజ్జి
యా చూడొచ్చు, అందుకే ఎంతసేపు అయినా.
తిరామిసు తిరామిసు.
అమ్మ తీసేస్తాను తీసు
ఇది లేయర్స్ లాగా ఉంటుంది, cream, custard and fruit sauce, అది ఇది ఉంటుంది జామ్ లాగా.
అమ్మా.
మా తీయటం అంటే వాళ్ళు రా కడుక్కోకూడదు, రాల్పించుకోవడమే.
రావటమే చేస్తా.
Look, layers, jelly, fruit jelly, custard and cream.
అక్కడ డస్ట్బిన్ ఉంది. అమ్మ
Yes, peach and raspberry.
అన్నయ్య అది కొంచెం ఇది కొంచెం పెట్టమన్నారు.
నాకు అమ్మ నేను చేస్తున్నా అమ్మ.
ఇది పీచు, ఇది రాస్బెర్రీ.
అక్కడ అమ్మ అక్కడ డస్ట్బిన్లో చేస్తున్నా. చెప్పు చేస్తాను అని.
పోమ్మాయి నాకు తెలీదు.
ఇది పీచ్, రాస్బెర్రీ, కొంచెం క్రీము, కొంచెం కస్టర్డ్. టేస్ట్.
ఏందమ్మాయి
అంకుల్ వీడియోలు రావాలనుకోలా?
అంకుల్ వీడియోలో రావాలనుకోలేదు, రాకపోయినా తీస్తాం అంతే.
లేదా
అమ్మా పంచదార అంతా స్టిక్కీ స్టిక్కీగా ఉంది, చేతులు ఈజీ కడుక్కోవచ్చా?
నందా గారు షాపింగ్కి వెళ్ళి సూట్ కేసు కొనుక్కొని వచ్చారు. ఇంక ఈవినింగ్ కాఫీ తాగుతున్నాం అనమాట. నేను, సౌజన్య, నందా గారు మేము ముగ్గురం కాఫీ పెట్టుకొని తాగుతున్నాము. ఇంకా మా వదిన వాళ్ళ ఇంటి వెనకాల బిర్యానీ చెట్టు ఉందని చెప్పాను ఇంతకుముందు కూడా చిన్నది ఉంది కదా, ఇప్పుడు అది పెద్దదైంది అనమాట వర్షానికి. ఇంకా బిర్యానీ ఆకు కోయడానికి అని చెప్పి వెళ్తున్నాము.
సిజర్స్ దేమే.
మీ చేతికి వస్తున్నారు.
చేత్తో కష్టం లేమ్మా.
నేను కొమ్మలు దుంచుతాను, లోపలికి వెళ్ళి చూసుకుందాం. అయ్యి ఇదే అట్లా
సౌజన్య అంటే ఆకలికి వస్తుందిగా.
ఆకులు చాలాసేపు పట్టిస్తాం, లోపలికి వెళ్ళి కూర్చొని చేసుకోవచ్చు ఆ పని. నువ్వు చేసుకో, పని చేస్తా చెప్పిన పని.
సిజర్స్ అంటే తీసారా బుజ్జి?
మీరే ఇప్పుడు తలపేమన్నారు, ఎలుకలు వస్తాయి అన్నారు.
నువ్వు నువ్వు ఫస్ట్ సైకిల్ దిగు.
అందుకే తీసి మళ్ళీ తలుపు వేసుకొని పో.
ఈ లేతాకులు బాగానే ఉంటాయి కదా.
సైకిల్ ఎలా పార్క్ చేయాలి?
బాగానే ఉంటాయి.
చైత్ర వదిలే, లేగు చైత్ర.
కింద పడి వదిలేస్తే
ఇందాక ఎట్లా ఉంది అట్లా పెట్టు.
చేత నేను వచ్చాను ఒక తన్నే దాకా నేను.
స్టాండ్ లేదా దానికి?
లేదు, దీన్ని కానిచ్చాలి. చరణ్ స్కూటర్ లాగా
చరణ్ స్కూటర్ కోర్స్ లేదా అది?
లేదు.
అరే లబ్బడే
అప్పుడు చిన్నగా ఉంది, మళ్ళీ పెరిగింది చెట్టు.
వర్షాలకి.
నా చాలు కొంచెం మళ్ళీ ఊరి నుంచి వచ్చినా కోసుకోవచ్చు. ఇండియా వెళ్ళేటప్పుడు తీసుకెళ్దాం వదిన, గుర్తు చెయ్యి, మర్చిపోతాం.
అవును అవును.
నేను టూ థౌజండ్ నైన్టీన్లో తీసుకెళ్ళిన ఆకులు
ఓకే,
ఇంకా వాడుతున్నాను.
ఆకులు కోస్తున్నారు అమ్మలు, ఆకులు కోసే అమ్మలు.
ఇట్లా దుంచుతున్నాను.
ఆకులు కోసే మేకల
అంటాను అంటా.
అంటావు అంటావు. ఆ పళ్ళు చూడు ఎట్ట ఊడిపోయినాయి. చేతుల కొమ్మ.
ఆర్గానిక్ బిర్యానీ ఆకు.
అదే ఆర్గానిక్ బిర్యానీ ఆకు.
దాన్ని ఎప్పుడు ఎండ పెడతావా?
ఏంది అన్న పెట్టి దీవంతులు వేసుకుంటారు, పచ్చి వేసుకుంటారు.
వాట్
వదినా నీకు ఇంట్లో కూడా కావాలా?
ఫోటో తీస్తా.
నాకు ఇంట్లోకి కొంచెం తీసాడు సరే, నాలుగైదు ఆకులు ఆరు నాలుగు.
ఇంకా వెయిట్ ఖాళీ కాదు, సరిగ్గా పెట్టు కవర్ కరెక్ట్గా ఫోల్డ్ చేసి.
బ్లూబెర్రీస్ కూడా డ్రై ఏనా? ఓకే అండి, మేము ఎప్పుడు ట్రై చేయలేం.
అంటే కాకపోతే షుగర్ కోటింగ్ ఉంటాయి.
ఓకే ఓకే.
ఎప్పుడన్నా పిల్లలు క్రాన్బెర్రీస్ ఏమో కిలో తీసుకున్నాను.
క్రాన్బెర్రీస్ ఎక్కువ మేము తెస్తానే ఉంటాము. వీటి చరణ్ ఎక్కువ మేము అదే కిలో ప్యాకెట్ తెస్తాం మేము కూడా.
క్రాన్బెర్రీస్ అను బ్లూబెర్రీస్ ఈ రెండు మాత్రం తీసుకున్నాను.
అదే బ్లూబెర్రీస్ మనకి ఇక్కడ ఫ్రీ ఫ్రెష్గా దొరుకుతుంది కాబట్టి అంత అవసరం రాలా.
ఎప్పుడన్నా వీడు సాయి చదువుకునేటప్పుడు అప్పుడప్పుడు నోట్లో వేసుకోవడానికి ఇష్టపడతాడు.
అవును, పిల్లలకి కూడా మంచిది కదా ముందు.
అందుకని కొంచెం షుగర్ కోటింగ్ ఉన్నా పర్లేదులే అని తీసుకున్నాను.
అదే అదే.
ఇంకంతేగా దాంట్లో అది క్లోజ్ చేసి దాన్ని అది ఇది క్లోజ్ చేద్దాం. దీంట్లో నేను ఇంకో కొంచెం తీసుకుందాం అంటే కిషోర్ వద్దులే నువ్వు చేసుకెళ్ళి కొల పెడతావు.
ఇప్పుడు ఎట్లా మిల్క్ దేనికి విడిగా తింటారా లేకపోతే?
నాకు విడిగా అంటే గృహములు చేస్తారు కదా అట్లా ఇష్టం.
అట్లా తింటారనుకుంటా.
బ్రెడ్ మీద స్ప్రెడ్డింగ్ కానీ చపాతీ కానీ స్ప్రెడ్డింగ్ నచ్చింది.
మీరు చపాతీలో కూడా తింటారా లోకములు?
అదే అదే అదే
నేను ఎందుకంటే ఉట్టిగా కూడా తింటా.
ఆ రోల్ చేసేసుకుని
చిప్స్తో, టోటిల్లా చిప్స్తో తింటే బాగుండిద్ది.
నాకు అసలు ఉట్టిగా కూడా నచ్చింది అది.
నేను ఫస్ట్ టైం సుప్రజక్క వాళ్ళ ఇంట్లో తిన్నా ఫస్ట్ టైం అప్పుడే. ఇంకా అప్పటి నుంచి నేను
ఇది మేధావులకి నచ్చే ఫుడ్ అనుకుంటా, దీన్ని బట్టి అర్థమైంది.
మేధావులుగా
అది brain people food, brain people food.
నన్ను కూడా దాంట్లో వేసావా ఏంది?
అవును, నీకు నచ్చింది నువ్వు కూడా అందులోకి వెళ్తావు. బుల్లి కూడా ఒకసారి చెప్పింది, ఇందు milk shake mango flavour mango కలిపి చేసుకుంటే బాగుంటుంది మన బంగినపల్లి అంది.
ఓ
ఓహో, నేను తెచ్చి తెచ్చి అది ఇది తెచ్చి కలిపి అదే గుర్తు నాకు, ఎందులో కలిపి నాకు అదే గుర్తు ఫీలింగ్.
ఏదో మామూలుగా బనానా మిల్క్, ఇది మిల్క్ షేక్ వేసుకో.
Avocado is not my food. అది అది
ఎందుకు దాంట్లో నిమ్మకాయ పుల్ల పుల్లగా తింటావు కదా, ఉల్లిపాయ కట్ చేసుకుని నిమ్మకాయ.
పొల తిన్నా దానికి ఏ టేస్ట్ లేదు కదా,
ఎందుకు బటర్ అది ఉండిద్ది కదా, బటరీగా ఉండిద్ది కదా.
బటరీగా ఉంటుంది, బటరీగా ఉంటుంది. నేను
ఈసారి నేను వచ్చినప్పుడు నేను చేసి పెడతానా నీకు తిందు.
నాకు అంత టేస్ట్ ఉండదు.
ఇంకో ప ఇంకో కొంచెం తీసుకెళ్ళి దాంట్లో కిషోర్ అరిచాడని ఆగాను, లేకపోతే ఇంకో కొంచెం
అది
పేపర్లు ఏమైనా వేసి పెట్టుకుంటారా ఇది పైన?
ఇట్లా పెడితే నలిగిపోతాయి అంటారా?
ఉడక పేపర్ ప్రొటెక్షన్ జస్ట్ ఏదన్నా అన్న అందుకు
కాయలు ప్రస్తుతం బాగానే ఉంది.
అవును, షూ బాక్స్ ఉంటే దాంట్లో అట్లా పెట్టుకోవచ్చు కదా నలగకుండా.
మళ్ళీ అంటే దీంట్లో స్పేస్ పట్టదు కదా, ఆక్యుపై చేసిద్ది అనేసి.
దాంట్లో షూ బాక్స్ పట్టదుగా, అంటే బట్టలు కట్ చేసి పెట్టాలి నేను.
పెట్టారండి అంటే
అమ్మాయిలతో మాట్లాడకూడదనా?
తప్పుగా అట్లా. అవునంటే వన్ ఎయిటీ ఎయిట్ కనపడుతుంది.
వరగా ఇప్పుడు మీ నువ్వు చదివి ఉన్నారు కదా, మీ స్కూల్లో ఎట్లా అమ్మాయిలతో మీరు మాట్లాడుకున్న టాపిక్ వచ్చిందా? మీరు మాట్లాడుకున్నారా?
లేదండి,
మరి మాట్లాడుకోవాలి కదా.
మాట్లాడుకున్నారా? ఏం చెప్పి ఎర్ర గడ్డి ఇన్ని రోజులు మంచిగా
మంచి గురించి మాట్లాడు.
అంటే అది మంచి కాదంట్రా,
మీరా మీరు చేసింది మంచి ఏందిరా?
ఏ మంచిగా అంటే ఏందిరే, మీరు మంచిగా రెండు ఎట్ట కుదురుతారా కాంబినేషన్?
ఏం మంచి చేశారా మీరు లోకానికి?
మీరు మంచి గురించా ఏదో ఒకటి చెప్పు మరి.
అవునా అండి? అవునా అండి? ప్రపంచం గురించి మాట్లాడుకున్నా.
ఏ ఏం మంచిరా మీరు చేసింది?
ప్రపంచం గురించి మాట్లాడుకున్నారా?
అవును.
బేబీ అక్కడ హోవర్ ఇవ్వా అందేవ్వా నాకు
అదే
హోవర్ అక్కడే ఉందిగా హోవరు వాక్యూమ్
ఓ ఇదా డైసన్ అని ఉంది పేరు.
ఇది కూడా చూడన్న ఒకసారి వెయిట్.
అంటే అది
అది దాంట్లో వన్ ఎయిటీ ఎయిట్ వస్తుంది.
సౌజన్య వాళ్ళు నెక్స్ట్ డే ఇండియా వెళ్ళిపోతున్నారు అనమాట. ప్యాకింగ్ అది స్టార్ట్ చేశారు. ఇంక ఇది వచ్చేసి రోజ్మేరీ, రోజ్మేరీ కూడా ఇండియా తీసుకెళ్దామని చెప్పి పోల్చుకుంటున్నారు. అక్కడ మనకి దొరకదు ఫ్రెష్ది అని చెప్పి, ఇంక ఇక్కడ ఎక్కువ దొరికిద్ది అని చెప్పి అది కూడా తీసుకెళ్తున్నారు.
ఓకే,
బా
చాలా సాధించుకొచ్చారు.
ఇదిగో
నువ్వు కూడా కొంచెం
ఈ రోజ్మెరీ కోసం ఒక గంట సేపు తిరిగాం అటు ఇటు. ఇంత చేస్తే నైబర్ పక్కా ఏమన్నా అడిగితే ఊరకనే తీసుకెళ్ళిపోమని చెప్తారు.
అదే టైం వేస్ట్ అయిపోయింది.
ఇది one hour worth of time spend చేస్తే ఎంత వచ్చింది మాకు. కానీ వన్ మినిట్ లోనే ఇచ్చింది పాపం పక్క.
అదే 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 పక్కనే అడిగినట్టు ఇందాకే వచ్చేది.
అది why sketch why
ఈ తెలివి ఇందాకుండా ఉండాల్సింది లేదు మీరు.
నైట్ డిన్నర్కి పిల్లలకి పిల్లలు పిజ్జా ఆర్డర్ చేసుకున్నారు. అది ఆ రోజ్మేరీ ఫస్ట్ తెచ్చింది కొంచెమే ఉందన్నమాట. దాంతో ప్ర సౌజన్య ఏదో ఆయిల్ లాగా ఏదో చేసిద్దంట, ఆయిల్ కాదు ఏదో తలకి హెయిర్ ప్యాక్ లాగా చేసిద్దంట. సో దానికోసము ఒకసారి చూపిస్తాను ఇక్కడ కూడా అని చెప్పి ఇంకెక్కడన్నా ఉంటే తీసుకురమ్మని చెప్పి చెప్పారనమాట మా వదిన.
ఇంకా ఇక్కడ ఏంటంటే పార్కుల్లో అట్లా కూడా దొరికి కనిపిస్తూ ఉండిద్ది. సరే అని చెప్పి వీళ్ళు అక్కడ మా ఇంటి దగ్గర ఉన్న పార్క్ అట్లా వెళ్ళారంట, కానీ కనిపించలేదంట. కానీ ఒక వన్ అవర్ అట్లా తిరుగుతూ ఉండి ఇంకా మా వదిన వాళ్ళ ఇంటి పక్కనే వాళ్ళ దాంట్లో ఉందంట. ఇంక వాళ్ళని అడిగితే ఆమె కోసిచ్చింది, ఇంత కోసి ఇచ్చింది అని చెప్పి హరన్నయ్య అదే చెప్తున్నారు. వన్ అవర్ దీనికోసం వన్ అవర్ తిరిగాం, కానీ పక్కనే ఇంటి పక్కనే ఉంది, ఆమె ఇచ్చిందని చెప్పి చెప్పారనమాట. ఇంకా డిన్నరు అదే మేము మామూలుగా మార్నింగ్ చేసిన బిర్యానీ అవన్నీ ఉన్నాయి, ఇంకా అవి తిన్నాం. పిల్లలు ఏం పిజ్జా అది తిన్నారు. ఇంక ఇంటికి బయలుదేరుతున్నాము. ఇంకా సాయి వాళ్ళు వెళ్తున్నారు కదా, సాయి వాళ్ళకి బాయ్ చెప్పి వెళ్తున్నాము. సరే ఫ్లవర్స్ మరి
బాయ్ అండి.
ఓ రోజు చిన్న కోసుకొచ్చారేమో.
అవును, జాకెట్ ఎట్లా చేసుకుంటావు?
ఒక చేతికే రాములో రాములో స్టెప్పే.
మామిడికాయ ముక్కలు పెట్టండి మీ పిల్లలకి.
ఇంకా తిన్నర్లే వదిన,
మీ దగ్గర ఉంది ఇంటికి అంతగా.
మా అల్లు అర్జున్ మా అల్లు అర్జున్ అంటున్నాడు.
తిన్నర్లే.
ఇక్కడ ఉన్నారు.
సరే బాయ్ నందా గారు, హ్యాపీ జర్నీ.
బాయ్ అండి, హ్యాపీ జర్నీ. కుదిరితే ఇండియాలో కలుద్దాం. మీరు రెడీ అయిపోయాను.
ఇండియాలో కలుద్దాం, గుంటూరు అటు సైడ్ వస్తారుగా.
ఆగస్ట్లో వస్తాంగా.
అదే అదే సరే సరే Soujanya, bye bye, happy journey.
okay అలాగే, bye bye రా Charan, bye baby.
అరే అవి తీసుకున్నావా?
హ్యాపీ జర్నీ అండి. మామూలుగా ట్యూబ్కి వెళ్ళాలంత ఎర్లీగా ఉండవు. ఫైవ్ ఫైవ్కో ఫైవ్ థర్టీకి అనుకుంటా ఫస్ట్ ట్యూబ్ జనరల్గా ఉండేది.
అవునవును అవును. ఓ ఓకే ఓకే.
ట్యూబ్లో వచ్చేసి లగేజ్ అంత పెట్టుకోలేను.
అంటే మన ఇక్కడి నుంచి తీసుకెళ్ళగలిగితే పెట్టుకోవచ్చు, ఖాళీగా ఉంటుంది. సండే ట్యూబ్లో ఎవరు ఉండరులే. కానీ ఇక్కడ నుంచి ట్యూబ్ దగ్గరికి వెళ్ళటం ఇబ్బంది, కానీ అక్కడ ఇంటర్నల్గా మారటం ఈజీ.
అవును
మొత్తం కింగ్స్బరీ పార్క్ జస్ట్ దాటమే, సేమ్ ప్లాట్ఫామ్ క్రాస్ చేయటమే కదా.
అదే అవును, కింగ్స్బరీ పార్క్ ఒక చోటే దాటం. అవును అవును,
అలా లగేజ్
వేసుకోవటానికి లేదు అందుకని అట్లాగే పెట్టింది.
సరే సరే
సరే సరే బాయ్ సాయి, బాయ్.
సరే అయితే bye bye అండి.
సరే Sonia, bye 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 Rishi, bye Cherry.
Bye
Bye Charan, bye Chaitra,
Aunty bye చెప్పావా?
bye bye
happy journey చెప్పావా?
రేపు చూడం మళ్ళీ.
చెప్పు.
bye aunty.
bye నాన్న, బాగా చదువుకో.
బాయ్ సాయి. కాదు అలవాటు అయ్యారు, మళ్ళీ మిస్ అవుతాం అనమాట కొన్ని రోజులు.
Bye baby. ఫోటో పెట్టు, ఎట్లుందో అది చేతికి.
పెడదాం, సాయి నెంబర్ సేవ్ చేసుకొని పెడదాంలే. సరే బాయ్. సరే బాయ్. సౌజన్య వాళ్ళకి నెక్స్ట్ డే మార్నింగ్ నైన్కి ఫ్లైట్, ఇంకా మార్నింగ్ ఫైవ్ థర్టీకి అట్లా బయలుదేరదాం అనుకుంటున్నారు. ప్యాకింగ్ మొత్తం కంప్లీట్ అయిపోయిందనమాట. ఇన్ని రోజులు ఉన్నారు కదా, కొంచెం అలవాటు అయిపోయారు, మిస్ అవుతున్న ఫీలింగ్ అనిపించింది అనమాట. ఇంకా మేము ఇంటికి వచ్చేసాము. Then friends, ఇక్కడితో ఈ వ్లాగ్ ఎండ్ చేస్తున్నాను. ఈ వ్లాగ్ మీకు నచ్చింది అనుకుని నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Thank you for watching. Take care. Bye.